Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాలం మన ధ్యానాంశము మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపొస్తలుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి అని మనం చూస్తుంటున్నాం. చదువుకున్నటువంటి లేఖన భాగంలో పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నొంది తిరుగుడి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన కృపాసనం మీదకు వచ్చి ఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకందరికి అనుగ్రహించాడు. అందును బట్టి దేవుణ్ణి స్తుతించాలి. మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము అని చెప్పి చూస్తుంటున్నాం. మారు మనసు పొందాలి, మనసు మారాలి, చూపు మారాలి, బ్రతుకు మారాలి. మారితే ప్రయోజనకరం. మారు మనసు పొందాలి, మనసులో మార్పు కలగాలి. ప్రభువా, నేను ఘోర పాపిని, నా పాపాలకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమైనటుండగా అయా మీరు పరలోకము నుండి భూలోకానికి మానవునిగా వచ్చారు, పాపుల కొరకై ప్రాణం పెట్టారు, రక్తం కార్చారు. ఆ రక్తధారలు మా ప్రతి పాపమును కడుగు. అయా, మీరు కార్చినటువంటి రక్తము అది అమూల్యమైన రక్తము, అది నిర్దోషమైన రక్తము, ఆ రక్తములో మా ప్రతి పాపమును కడుగు అని అడిగితే దేవుడు తప్పకుండా ఆయన కుమారునిగా చేసుకుంటాడు. పాపములు తీసివేస్తాడు, కడిగి వేస్తాడు. ఆయన ఎవరికి భేదం చూపించడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో మనం చూస్తాం కదా, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. ధనవంతులని కాదు, బీదవారని కాదు, ఉన్నవారని కాదు, లేనివారని కాదు, ఎవరైనా అందరూ అంటున్నాడు. సర్వలోకములో ఉన్న ప్రతి మానవుడు, అందరూ కూడా ఈ భూమి మీద ఉండబడే ప్రతి మానవుడు కూడా తప్పు చేసిన వాడే. తప్పు చేయని వారు ఎవరు కూడా లేరు. తప్పు చేయని వారు కూడా ఎవరు కూడా లేరు ఈ భూలోకం. అందరూ తప్పు చేసిన వారు. ఆయన అంటున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చు. అయితే పాపము తుడిచివేయబడాలంటే ఏం చేయాలి అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. పేతురు తన ప్రసంగంలో కొన్ని చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. 16వ వచనం 3వ అధ్యాయం అపోస్తల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనంలో, ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరిచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగు చేసెను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే పాపములు తుడిచివేయబడాలంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచ.
కుంటివానికి స్వస్థత, మరి కుంటివానికి కలిగిన ఆ స్వస్థత గురించి తెలియజేస్తూ ఏమంటున్నాడు? Jesus Christ నామమందలి విశ్వాస మూలముగా అతడు స్వస్థపడ్డాడు అని పేతురు తెలియజేశాడు. అదే రీతిగా పాపములు తుడిచివేయబడాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన ఎవరు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎవరి నిమిత్తమై ప్రాణం పెట్టాడు అని తెలుసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో మనం చూస్తాం కదా. అక్కడ రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9-10 వచనాల్లో గమనించినట్లయితే 8 నుంచి చదువుకుందాం. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోను ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయం ముందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, మారు మనసు పొందాలి. ఆయన నిజమైనటువంటి దేవుడు, అద్వితీయమైనటువంటి దేవుడు, పాపుల కొరకే ప్రాణం పెట్టిన దేవుడు, రక్తము చిందించినటువంటి దేవుడు, సిలువకు అప్పగించుకున్నటువంటి దేవుడు ఆయనే రక్షిస్తాడు. ఆయనే రక్షిస్తాడన్న హృదయము, నిరీక్షణ హృదయం కలిగి, విశ్వాసము కలిగి, అయ్యా నేను పాపిని అని ఆయన దగ్గర ఒప్పుకుంటే తప్పకుండా దేవుడు క్షమిస్తాడు. ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురం చేయబడతాం. విశ్వసించు ప్రతి వాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుతున్నాడు. పాపములను క్షమించే అధికారము యేసుక్రీస్తుకు మాత్రం ఉంది. అయితే ఏం చేయాలా? విశ్వసించాలి. ప్రభువా, నేను ఘోర పాపిని, నీవు మరణించావు, సమాధి చేయబడ్డావు, మరలా మూడవ దినమున మృత్యుంజయుడు లేసావయ్యా. నీలాంటి దేవుడు ఎవరు కూడా లేరు. నీవే నిజమైన దేవుడు, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని అయా వాక్యము చెప్తుండగా నేను విన్నాను అని ఒకవేళ నువ్వు కానీ ఆ వాక్యమును మరి హృదయంలో చేర్చుకొని ప్రభువా, నేను ఘోర పాపిని ఒప్పుకుంటే కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షింపబడతాను. నోటితో ఒప్పుకోవాలి, ప్రభువా నేను ఘోర పాపిని. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేస్తాం. పాపములు తుడిచివేయబడాలంటే క్రీస్తు యొక్క మాట వినాలి. వినటం వల్ల విశ్వాసము కలుగుతుంది. ఏంటివి అవి? ప్రభువు మాటలు. ప్రభువైన దేవుడు మరి ఆయన అంటున్నాడు కదా, అయ్యా నేనిచ్చే ఈ నీళ్లు త్రాగువాడు ఎవరు కూడా మరి మరణమునందరు. జీవజలము నేను ఇస్తున్నాను. అదిగో ఆమె వచ్చింది, ప్రభు మాటలు విన్నది. విన్నామె ఊరిలోనికి వెళ్ళి చక్కగా అందరికీ చెప్పి, ఇదిగో ఈయనిచ్చిన జీవజలము నేను తాగా, ఈయన నిజమైన దేవుని కుమారుడు అని అక్కడున్న వారంతా మార్చబడ్డారు. పాపములను తుడిచివేయటానికి వచ్చాడు ఆయన, శిక్షించడానికి కాదు, పాపములను తీసివేయటానికి. కేవలము ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా. ముందు ఆయన మాట వినాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడు హృదయము మారు మనసు పొంది పాపక్షమాపణ కలిగి, అయ్యా నేను ఘోర పాపిని అన్నప్పుడు ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు ముంచడం ద్వారా బాప్తిసం తీసుకొని సంఘ సహవాసంలో చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. అటువంటి కృప అందరికీ అనుగ్రహించాడు, మీకు కూడా అనుగ్రహిస్తాడు తప్పకుండా. ఎందుకంటే ఆయన మాట వినాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. తప్పకుండా దేవుడు మరి నువ్వు అడిగిన దానికి జవాబు ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. నీకోసమే ఆయన పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చి, మధ్యవర్తిగా వచ్చి, రక్తాన్ని చిందించి, మరణించి, సమాధి చేయబడి, మరలా మూడవ దినమున లేచి తండ్రి కూడా పార్శ్వంలో కూర్చొని విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్య ఉన్నాడు. అట్టి దేవుణ్ణి హృదయంలో చేర్చుకుంటే నెమ్మది, పరలోకము ఉంది. ఒకవేళ అట్లా కాకుండా నేను నమ్ముకోను అంటే నిత్య అగ్నిగుండం ఉంది, యుగాయుగములు కాలు మా గుండం ఉంది. ఆ గుండంలో పడిపోతే మరి ప్రయోజనం ఏమైనా ఉందా? ఏమీ లేదు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల వేళలో మరి హృదయంలో చేర్చుకొని ప్రభువా నేను ఘోర పాపిని పశ్చాత్తాపడితే తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నేను ఈ ఉదయకాల వేళలో మీ సన్నిధిలో చేరి ప్రభు నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నాయనా, నీకే మహిమ ఘనత ప్రభావం కృప చూపించి నడిపించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.